పేదల పక్షాన నిలబడుతూ సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి న్యాయవాది పెరికల డానియల్ అని ప్రముఖ పిల్లల వైద్యులు డాక్టర్ జే కోటి నాగయ్య అన్నారు. హైకోర్టు న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించిన డానియల్ ను ఆయన అభినందించారు.
స్థానిక ఐతానగర్కు చెందిన న్యాయవాది పెరికల డానియల్ నూతనంగా ఏర్పాటు చేసిన కార్యాలయ ప్రారంభోత్సవం ఆదివారం సాయంత్రం జరిగింది. ఇప్పటివరకు tenali ఇతర ప్రాంతాల్లో న్యాయవాదిగా కొనసాగిన పెరికల డానియల్ హైకోర్టు న్యాయవాదిగా ప్రారంభించిన సందర్భంగా పలువురు ఆయన్ను అభినందించారు. ఐతానగర్లోని కార్యాలయాన్ని డాక్టర్ జె కోటినాగయ్య ప్రారంభించారు. న్యాయవాది డానియల్కు శుభాకాంక్షలు తెలియజేశారు. హైకోర్టు న్యాయవాదిగా ఉన్న డానియల్ సామాన్యులకు, పేదలకు న్యాయం జరిగేలా చూడాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవృత్తిలోకి పునఃప్రవేశించినందుకు డేనియల్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే డేనియల్ సామాజిక స్పృహ ఉన్నటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఈయన హైకోర్టులో పేదలకి ఉపయోగపడతాడని ఆశిస్తున్నాను. ఎందుకంటే హైకోర్టు అనేది డబ్బులు ఉన్న వాళ్ళకే న్యాయం దక్కేటటువంటి ప్లేస్ లాగా అనిపించింది నాకు నా ఎక్స్పీరియన్స్ తోటి. కాబట్టి పేదవాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి మనసా వాంఛ అభిలషిస్తూ ఆయన్ని మరొకసారి కంగ్రాచులేట్ చేస్తూ.
డాక్టర్ గారికి, లాయర్లకి, మిగతా వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా thanks. మరి డాక్టర్ గారు అన్నట్టుగా ఎస్, పేదవాడికి న్యాయం అందడం లేదు అన్నది మాత్రం వాస్తవం. కాబట్టి నేనేమనుకున్నానంటే నా వరకు పేదలకి మాత్రమే కాకుండా కొంతమంది నిజంగా అర్హులు ఉంటారు, న్యాయానికి అర్హులు. కానీ అక్కడ కొన్ని శక్తులు ఉంటాయి, బలమైన శక్తులు, అవి వీళ్ళకి ఆ న్యాయాన్ని దరి చేరకుండా చేస్తున్నాయి. కాబట్టి మరి నా ఉద్దేశం ఏంటంటే నా వరకి శాయశక్తుల న్యాయం కోసం పోరాడతానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. దీంట్లో మరి న్యాయవాద వృత్తిలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా ఎవరైతే నిజంగా పోరాడతాడో వాళ్ళ మీద కూడా చాలా శక్తులు పనిచేస్తూ ఉంటాయి వెనక నుంచి, వాళ్ళకి వ్యతిరేకంగా వస్తుంటే మనం చాలామంది చూస్తూ ఉన్నాం. కొంతమంది నిజమైన న్యాయవాదుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. Anyway, I don't care, I don't bother.